Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెలకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి, వీటిని చెక్ చేసుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు ముఖ్య విజ్ఞప్తి. ఏపీ పెన్షనర్లు ఈ మూడు ముఖ్య విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఏపీ పెన్షన్ అందరూ కూడా తాము జీవించి ఉన్నాము అని తెలిపే లైఫ్ సర్టిఫికేట్ను ఈరోజు సాయంత్రానికల్లా ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా సమర్పించని ఎడల వారికి మార్చి నెల తరువాత పెన్షన్ ఆపివేయబడుతుంది. అయితే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించేటప్పుడు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే మీ సమీపంలో ఉన్న జిల్లా పెన్షన్స్ అసోసియేషన్ వారిని సంప్రదించగలరు. అదేవిధంగా మరొక అంశం, ఆల్రెడీ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించిన వారు తమ లైఫ్ సర్టిఫికేట్ యొక్క స్టేటస్ అనగా యాక్సెప్టెన్సీ గురించి తెలుసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకోగలరు. ఒకవేళ యాక్సెప్టెన్స్ కాకపోతే సదరు పెన్షనర్ ఎస్టీఓ కార్యాలయానికి వెళ్ళి కారణం తెలుసుకొని మరలా మాన్యువల్గా సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ట్రెజరీ వారు రికవరీ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం గురించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఎస్ఎంఎస్లు వస్తున్నాయి. అవి సరిపోయాయో లేయో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకుండా వ్యత్యాసాలు ఉన్నట్లయితే మీ మీ ట్రెజరీ వారిని సంప్రదించగలరు. ఈ మూడు ముఖ్య విషయాలను ఏపీ పెన్షన్లు అయితే గమనించాల్సి ఉంటుంది. Okay friends, thank you.